నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని మేము ఏ విధంగా పార్టీకి అహర్నిశలు పనిచేస్తున్నామో మీకు అందరికీ తెలుసు. మీ అభిప్రాయాన్ని కూడా మా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఒక షార్ట్ ఫిల్మ్ తీసి ప్రజల్లో చైతన్యవంతులు చేద్దామని అనుకుంటున్నారు. కానీ ఈ డ్యామేజ్ జరుగుతుంది కదా, మాకు డ్యామేజ్ ఎక్కడ జరిగితే ఆడ సీమరాజు అనేవాడు ఉంటాడు కాబట్టి ఈడ మాకు జరిగే డ్యామేజ్ గురించి ఒకసారి మనం చిన్న ఈ వీడియో విశ్లేషణ అయితే చేద్దాం.
ఉండు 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 ఉండు, చెప్తా చెప్తా.
ఉండు ఉండు.
ఇదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద ycp వాళ్ళు లాగేసుకున్నారు. పొద్దున్నే వచ్చి కంచేశారు.
అయ్యా అయ్యా అయ్యా, ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు,
ఏంటి? ఏమైందిరా?
నేను చెప్తానండి అయ్యా, నేను చెప్తాను ఆగయ్యా, అయ్యా నేను చెప్తానయ్యా.
ఏంటి ఏం చెప్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు. ఆగు, నువ్వు చెప్పమ్మా.
మా తాతల కాలం నుంచి ఉన్న ఆస్తి సార్ ఇది. ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ఏ నువ్వు ఉండరా, ఉండు, ఆగు.
అయ్యా మా పొలంలో ఎవరో కంచె
ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ఏంది అది? ఇప్పుడు మా అన్న మీ భూమి పాసు పుస్తకాల మీద మా వాడు ఫోటో వేసుకున్నాడు. మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు కదా, మీ బిడ్డ అయినప్పుడు మీ బిడ్డకు మీరు ఈకంటే ఎవరిచ్చారనైనా యాడించి తెచ్చాడు లెక్కలో ఎట్టొచ్చాయి? అవును మేము చేసాము, ఏం పెరుగుతారు ఇప్పుడు? ఈడెవరు? గ్రామంలో ఉండేటువంటి మా పార్టీ నాయకుడు, ycp పార్టీ నాయకుడు, నాయకుడి కాడికి పోయి చెప్పుకుంటున్నారు. వాడేం చెప్తాడో ఇందా ఉండండి.
వేశారంట అయ్యా. అయ్యా అయ్యా మీరే అలా అంటే ఎలా అయ్యా?
ఈ విషయంలో ఎవరు ఏం చేయలేరు. పోరా పో.
ఉన్నది ఒకటే ఎకరమయ్యా, అది కూడా లాగేసుకుంటున్నారు. ఏమయ్యా? అయ్యా అయ్యా లేవయ్యా, దెబ్బలు ఏమన్నా తగిలినాయా?
ఈ విషయంలో ఎవరు ఏమి చేయలేరు అని చెప్పి గ్రామంలో ఉండేటువంటి నాయకుడు, గ్రామ స్థాయి నాయకుడు చెప్పడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా ఇంకెవరితో చెప్తాడో చూద్దాం ఉండు.
మనం లోయర్ దగ్గరికి వెళ్దాం.
ఏంటమ్మా ఏమంటున్నాడు?
అమ్మ ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటమ్మా, మా పొలంలోకి వచ్చి కంచె వేశారు.
కంచె వేశారా?
అవునమ్మా.
అంతా వేలే ఇంకా
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఈ కేసులో కోర్టు లాయర్లు ఏమి చేయలేరమ్మా, మేం కూడా ఏం చేయలేం.
అమ్మ మీరు కూడా అలా అంటే ఎలా అమ్మా?
మా వల్ల కాదు, మా వల్ల కాదు.
ఏదో ఒకటి చేయండి అమ్మా.
లాయర్ దగ్గరికి పోతే లాయర్ కూడా మా వల్ల కాదు, మేమేం చేయలేము అని చెప్పి లాయర్ చెప్పింది. కోర్టుకు పోయేదానికి లేదు, పోలీస్ స్టేషన్కి ఏమైనా పోతాడేమో చూద్దాం ఉండా.
నువ్వు చెప్పమ్మా.
ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అట.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? పనవదమ్మా, ఎవరేం చేయలేరు.
పోలీసు వాడు ఏం చేస్తాడు, కోర్టులో ఏం చేస్తాడు, ఏం చేయలేవు. మా వాడు వస్తే బ్యాగ్ అన్నీ మీ ఆస్తులు కూడా అమ్ముతాం, తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా. 3 రాజధానులు కట్టాలంటే ఉండే భూములు, రైతుల భూములు కూడా అమ్మి మేమైతే ఖచ్చితంగా మా పార్టీ మీకు రాజధాని అయితే కట్టించాలని చెప్తా ఉన్నా నేను. కానీ ఇంకా
చాలా పెద్దోళ్ళు, పనవదు.
పనవు
కోర్టులు ఎవరు ఏం చేయలేరు, పనవదు. వెళ్ళండి ఇక్కడి నుంచి.
హలో,
ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవడు ఏం చేయలేడు. వాడు కూడా ycp వాడే. పండి ఇక్కడి నుంచి. మీ సావు మీ చావండి.
మీరు ఎంత ఏడ్చినా ఏమి చేసినా మీ భూములన్నీ కూడా మా అన్న పేరు మీదకి మార్చుకొని మేము 2024లో ఖచ్చితంగా తాకట్టు పెట్టి డబ్బు తెచ్చుకుంటాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము. మీరు ఏమైనా చేసుకో, ఏడ్చండి, మాకేమి. 151 సీట్లు ఇచ్చినారు 2019లో, 2024లో why not 175, 175కు 175 గెలిచి మీ భూములన్నీ మా అన్న పేరు మీదకి మార్చుకొని ఎవడైతే అధికారి ఉంటాడో ఆ అధికారి కూడా మా ycp పార్టీ ఓడే అని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఖచ్చితంగా మా అన్నను భారీ మెజార్టీ గెలిపియండి, మీ ఆస్తులు తాకట్టు పెట్టి రాజధాని కడతాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఎంతో మాట్లాడతాడు ఇప్పిందా ఉండు యాడు.
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా.
అమ్మా
మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది.
అవును.
నీకంటూ ఉన్న ఒకే ఒక ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
ఏం ఆలోచన చేస్తారా అరే? ఏం ఆలోచన చేసినా ఏమి చేసినా ఖచ్చితంగా మా అన్నే గెలుస్తాడు. మీరు ఇటువంటి షార్ట్ ఫిలిములు తీసి మా అన్న ఎంతసేపటికి మింగబెట్టాలని చూసా నేనునా మా పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉంటే పోలీసు వాడి కాడి పోయినాడు, లాయర్ కాడి పోయినాడు, గ్రామంలో ఉండేటువంటి ycp నాయకుడి కాడి పోయారు. యాడికి పోయినా కూడా ఇది ఏమి చేయలేవు, దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు అన్నాడంటే మా అన్న పేరు మీద రాయించుకో ఉంటాడు అన్ని కూడా. మీరు ఖచ్చితంగా మాకు 175 175 స్థానాలు గెలిచి ఈసారి మీ తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తా ఉండా.